నారదుడు తిరిగి ఇట్లు పలికెను: భగవన్, నేను విలక్షణమైన ఫలమును ప్రసాదించునది, మిక్కిలి భాగ్యశాలినిగా రూపొందించుట యందు నేర్పరి అయినది, మహోన్నత శిఖరమును అధిరోహింపచేయునది అగు గాయత్రీదేవి యొక్క సహస్రనామమును పేరుగల స్తోత్రమును వింటిని. నేనిప్పుడు దీక్ష యొక్క ఉత్తమ లక్షణమును వినగోరుచున్నాను. అది లేకుండా పురుషుడు దేవీ మంత్రమును జపించుటకు అధికారమును పొందలేడు. అందువలన ప్రభు, సామాన్య విధిని అనుసరించి దయతో ఈ ప్రసంగమంతయును తెలుపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను: నారద, పుణ్యాత్ములు శిష్టులైన పురుషులు దీక్షను స్వీకరించు విధానమును తెలిపెదను వినుము. దాని వలన వారు దేవతలను, అగ్నిని, గురువును పూజించుటకు అర్హులగుదురు. దివ్య జ్ఞానమును ప్రసాదించునది, పాపములను నశింపచేయుటకు ముఖ్య కారణమైన దానిని దీక్షయని వేదమంత్ర పారంగతులైన విద్వాంసులు చెప్పుదురు. అందువలన దీక్షను తీసుకొనుట అవసరమైన కర్తవ్యము. దీని వలన అనేక ఫలితములు కలుగును. కానీ దీనియందు గురు శిష్యులిరువురు అత్యంత శుద్ధులు కావలెను. గురువు ప్రాతకాలమున సకల కార్యములను విధిగా నిర్వహించవలెను. శాస్త్రోక్తముగా స్నాన సంధ్యాది సకల కృత్యములను సముచితముగా నెరవేర్చవలెను. చేతిలో కమండలమును తీసుకొని నదీ తీరము నుండి గృహమునకు రావలెను. యజ్ఞమండపమును చేరి శ్రేష్టమైన ఒక ఆసనమున కూర్చుండవలెను. ఆచమన ప్రాణాయామములను చేసిన తర్వాత గంధపుష్పములతో కలిసిన జలమును మంత్రముతో అస్త్రమంత్రమును ఏడుసార్లు జపించి అభిమంత్రించవలెను. బుద్ధిమంతుడైన పురుషుడు ఈ మంత్రమును ఉచ్చరించుచు ఆ అభిమంత్రిత జలముతో సకల ద్వారములందు పూజా సామగ్రి యందు చల్లవలెను. ద్వారమునకు పై భాగమున ఒకవైపు గణేశుని, మధ్య భాగమున భగవతి లక్ష్మిని, రెండవ వైపు సరస్వతిని పూజింపవలెను. నామమంత్రములను ఉచ్చరించి గంధపుష్పములతో పూజింపవలెను. ద్వారమునకు దక్షిణ శాఖయందు భగ భగవతి గంగను, గణేశుని, వామశాఖయందు క్షేత్రపాలుని, సూర్యతనయయగు యమునను పూజింపవలెను. గడప దగ్గర ఈ మంత్రమును ఉచ్చరించి అస్త్రదేవతను పూజించవలెను. సమస్తము దేవీమయమని అన్ని వైపులా భావన చేయవలెను. ఈ అస్త్రమంత్ర జపము ద్వారా దైవీ విఘ్నములను పెకలించి వేయవలెను. పాదతాడనముచే అంతరిక్ష భూతల విఘ్నములు దూరమునరించవలెను. ఎడమ శాఖను స్పృశించుచు మొదట దక్షిణ పాదము నుంచి మండపమున ప్రవేశింపవలెను. లోపలికి వెళ్ళి జలకలశమును ఉంచవలెను. దాని తర్వాత సామాన్య విధానముతో వాస్తుదేవతకు అర్ఘ్యమివ్వవలెను. నైరుతి దిశయందు గంధము, పుష్పములు, అక్షతలు మొదలగు వస్తువుల ద్వారా ఆ అర్ఘ్యజలముతో వస్తువులకు స్వామి అయిన పద్మయోని బ్రహ్మను పూజింపవలెను. తదనంతరము అర్ఘ్యమున మిగిలిన జలముతో పంచగవ్యములను చేయవలెను.
గురుదేవులు ఆ జలముతో తోరణము మొదలుకొని స్తంభము వరకు మండపము అంతయు ప్రక్ష ప్రోక్షణము చేయవలెను. ఆ సమయమున ఇదంతయు దేవీమయమని భావించవలెను. భక్తితో మూలమంత్రమును జపించుచు అస్త్రమంత్రమును ఉచ్చరించుచు ప్రోక్షణము చేయు నియమము కలదు. శరమంత్రము అనగా అక్షమంత్రమును ఉచ్చరించి భూమి మీద పదాఘాతం చేసిన తర్వాత హూంకార మంత్రమును చదివి దాని మీద జలమును చిలంకరి చిలకరించవలెను. ధూపముచే సుగంధితము ఒనరింపవలెను. తదనంతరము విఘ్నశాంతి కొరకు జలమును, చందనమును, అక్షతలను, భస్మము మొదలగు వస్తువులను చల్లవలెను. కుశలతో చేసిన కట్టతో ఆ స్థానమును శుభ్ర శుభ్రము చేయవలెను. మునీంద్ర, ఆ ద్రవ్యములను ఈశాన్య దిశయందు ఒక స్థలమున ఉంచవలెను. దీని తరువాత పుణ్యాహవచనము చేసి పేదలను, నిరాశ్రితులను సంతుష్టులను చేయు ప్రయత్నము చేయవలెను. తదుపరి కోమల ఆసనము మీద కూర్చొనవలెను. తన గురుదేవునకు ప్రణామము అనరించి పూర్వాభిముఖుడై కూర్చొనవలెను. మంత్రదేవతను విధి విధానముగా మదిలో ధ్యానించవలెను. పదకొండవ స్కందమునందు చెప్పబడినట్లు విధి విధానము మొదట భూతశుద్ధి మొదలగు క్రియలను అనురించుట అవసరము. తదుపరి ప్రసాదించిన మంత్ర ఋషిని న్యాసము చేయవలెను. మస్తకమునందు ధ్యేయమంత్ర ఋషిని, ముఖమునందు ఛందమును, హృదయరూప కమలమునందు దేవతను, గుహ్యమునందు బీజమును, పాదములను రెండింటి యందు శక్తిని న్యాసము చేసి మూడుసార్లు చప్పట్లు కొట్టవలెను. మరి మూడుసార్లు చిటికెలు వేసి దిగ్బంధనము చేయవలెను. దీని తర్వాత ప్రాణాయామము అనురించి మూలమంత్రమును స్మరించుచు తన శరీరమునందు మాతృకాన్యాసము చేయవలెను. దాని విధానం ఇట్లు చెప్పబడినది. మునీంద్ర, మంత్రము తెలిసిన పురుషుడు ప్రణవము మరియు నమః ఉచ్చరించి తన శిరస్సునందు మాతృకాన్యాసము అనురింపవలెను. ఇట్లు సకల అంగములందు న్యాసము చేయవలెను. శ్రేష్ఠుడైన పురుషుడు మూలమంత్రమును అంగుష్ఠాది వేళ్ల యందు, హృదయాది అంగముల యందు క్రమముగా షడంగన్యాసము అనరింపవలెను. నమః, స్వాహ మొదలగు ఈ పదములకు ప్రణవమును జత చేయుట వలన ఇవి మంత్రరూపముతో పరిణతి పొందును. ఈ ఆరు మంత్రములతో షడంగన్యాసము చేయవలెను. తదుపరి దేవమంత్రవర్ణములను ఆయా కల్పిత ఆయా కల్పిత స్థానములందు న్యాసము చేయవలెను. ఈ విధముగా న్యాస విధానము చెప్పబడినది. మునీంద్ర, ఇది ఒక పవిత్ర ఆసనముని ఈ శరీరమును భావన చేయవలెను. దీని దక్షిణ భాగమున ధర్మము, వామభాగమున జ్ఞానము, వామ ఊరు ఊరువునందు వైరాగ్యము, దక్షిణ ఊరువునందు ఐశ్వర్యము, ముఖ ప్రదేశమున అధర్మము విరాజమానములై ఉన్నవని చింతన చేయవలెను. తదుపరి వామపార్శ్వము నాభిస్థానమున దక్షిణ పార్శ్వమునందు చెప్పిన ధర్మమును, జ్ఞానమును, వైరాగ్య ఐశ్వర్యాది నామములకు నమః జోడించి, అనగా ప్రణవముతో అధర్మాయ నమః, అజ్ఞాయాయ నమః, అవైరాగ్యాయ నమః, అనైశ్వర్యాయ నమః ఇట్లు ఉచ్చరించి వీటిని న్యాసము చేయవలెను. మునివర్య, శరీరమునందు కల్పన చేయు ఆసన విషయమున అది ఒక సుందర మంచమని భావన చేయవలెను. వీటి నాలుగు కోళ్ళు అనగా పాదములు అధర్మములని చెప్పబడెను.
శరీరమయ శయ్యకు అమర్చబడిన నాలుగు కోళ్ళు అధర్మమయములని మునులు వచించెదరు. తదుపరి దీని మధ్య భాగమున హృదయము ఉన్నదని, అది అత్యంత కోమలమని భావన చేయవలెను. దీని మీద భగవంతుడైన అనంతుడు విరాజమానుడై ఉన్నాడని భావించవలెను. ప్రపంచమయ విమల కమలమును చింతన చేయవలెను. దానిమీద సూర్యచంద్రులకు అగ్నికిని మంత్రోచ్చారణ పూర్వకముగా కళతో కూడిన న్యాసము చేయవలెను. కళలను సంక్షిప్తముగా పరిచయము చేసెదను. సూర్యునికి పన్నెండు కళలు, చంద్రునికి పదహారు కళలు, అగ్నికి పది కళలు చెప్పబడినవి. ఆ కళలతో కూడా వారిని స్మరించవలెను. వారి మీద సత్వ రజ తమో గుణములను న్యాసము చేయవలెను. తదుపరి ఆ పీఠమునకు నాలుగు దిశలందు ఆత్మ, అంతరాత్మ, పరమాత్మ, జ్ఞానాత్మ వీటిని విద్వాంసులు న్యాసము చేయవలెను. ఇట్లు పీఠనమును పీఠమును కల్పన చేయవలెను. దీని తర్వాత సాధక పురుషుడు ప్రణవముతో ఆముకాయ ఆముకాసనాయ నమః అని ఈ మంత్రమును పఠించి శరీర రూప ఆసనమును పూజించవలెను. ఆసన స్థితుడై భగవతి జగదంబను ధ్యానించవలెను. ఉపదేశించవలసిన మంత్రదేవతను మానసిక ఉపచారముల ద్వారా విధి విధానముగా పూజింపవలెను. తదుపరి విద్వాంసుడు సంతోషము చేకూర్చు ముద్రలను ప్రదర్శించి భగవతిని ప్రసన్నురాలను చేసుకొనవలెను. నారద, దీని తర్వాత తన వామభాగమునకు ముందటి ప్రదేశమున షట్కోణ చక్రమును, దానిమీద ఒక వర్తులాకార చక్రమును వేయవలెను. దానిపైన చందనముతో చతురస్రకోణ మండలమును లిఖించవలెను. ఆ షట్కోణ మధ్యమమున త్రికోణమును గీసి శంఖముద్రను ప్రదర్శింపవలెను. ఆరు కోణములందలి ఆరు అంగములను పుష్పాదులతో పూజింపవలెను. మునివర, అగ్ని మొదలగు కోణములందు ఆరు అంగములను అర్చించవలెను. దీని తర్వాత శంఖచక్రమును శంఖమును ఉంచు పాత్రను తీసుకొని అస్త్రమంత్రముతో ప్రోక్షణము చేసి ఆ మండపమున స్థాపించవలెను. ప్రణవంతో వహ్నిమండలాయ నమః అని పఠించి తదుపరి దశకళాత్మనే అముకదేవ్య అర్ఘ్యపాత్ర స్థానాయ నమః దీనిని ఉచ్చరించి విద్వాంసుడు శంఖమునకు ఆధారమును స్థాపించవలెను. దీనిని స్థాపించుటకిదే మంత్ర ఆధారమున తూర్పు మొదలుకొని ప్రదక్షిణముగా వహ్నిమండలమునందున్న పది వహ్ని కళలను ఆరాధించవలెను. దీని తర్వాత మూలమంత్రము ద్వారా శంఖమును సంప్రోక్షించి మూలమంత్రమును స్మరించుచు ఆ ఆధారము మీద ఉంచవలెను. తర్వాత సూర్యమండలాయ నమః అని పలికి ద్వాదశాంశే కళాత్మనే అముక దేవర్ఘ్య పాత్రాయ నమః అని ఉచ్చరించవలెను. తదుపరి శం శంఖాయ నమః అని ఉచ్చరించి శంఖమును ప్రోక్షణ చేయవలెను. ఆ శంఖమునందు ద్వాదశాదిత్యులను పూజింపవలెను. సూర్యునకు తపిని మొదలగు పన్నెండు కళలు కవు కలవు. యథాక్రమముగా వాటిని చర్చించవలెను. తదుపరి మూలమంత్రమును విలోమ మాతృకను ఉచ్చరింపవలెను. దీని తర్వాత జలముతో శంఖమును నింపవలెను. దానిలో చంద్రకళలను న్యాసము చేయవలెను. సోమమండలాయ షోడశ కళాత్మనే అము అముకార్ఘ్యమృతాయ హృదయాయ నమః అను ఈ మంత్రరూపమును తెలుపబడినది. ఈ మంత్రమును పఠించి అంకుశముద్రతో జలమును పూజింపవలెను. అచటనే తీర్థములను ఆవాహనము చేసి ఎనిమిది సార్లు మనువుచే చెప్పబడిన మంత్రమును జపించవలెను. తదుపరి జలమునందు షడంగన్యాసమునరించి హృదయాయ నమః అని ఈ మంత్రముతో జలమును పూజింపవలెను. దాని తర్వాత ఎనిమిది సార్లు మూలమంత్రమును జపించి మత్స్యముద్రతో నీటిని కప్పివేయవలెను. దక్షిణ భాగమునందలి శంఖమును ప్రోక్షణము చేయవలెను. శంఖముతో కొంత నీటిని తీసుకొని అన్ని వైపులా ప్రోక్షణము చేయవలెను. పూజా సామగ్రి మీద తన శరీరము మీద కూడా ఆ జలమును చల్లుకొనవలెను. తదనంతరము పరమసిద్ధిని కల్పన చేయవలెను. నారద, దీని తర్వాత తన ఎదుట ఉన్న వేదిక మీద సర్వతోభద్ర మండలము లిఖించి దాని కర్ణిక యొక్క మధ్య భాగమును బియ్యపు ధాన్య ధాన్యముతో నింపవలెను. అచటనే కూర్చ ఎను పేరుగల ఇరవై ఏడు దర్భలను స్థాపించవలెను. తదుపరి ఆధారశక్తయే నమః, మూల ప్రకృత్యై నమః, కూర్మాయ నమః, శేషాయ నమః, క్షమాయ నమః, సుధా సింధవే నమః, దుర్గాదేవి యోగపీఠాయ నమః ఈ మంత్రములను ఉచ్చరించుచు పీఠమునను పూజింపవలెను. తదనంతరము రంధ్రములు లేని కలసమును చేకొని అస్త్రమంత్రముతో దానిని ప్రక్షాళనము చేయవలెను. మూడు గుణములు గల ఎర్రని త్రాడుతో ఆ కలశమును చుట్టవలెను. నవరత్నములను కూర్చెను ఆ కలశమునందు ఉంచవలెను. గంధాదులతో దానిని చక్కగా పూజించి ప్రణవమును ఉచ్చరించుచు ఆ పీఠము మీద దానిని స్థాపించవలెను. మునీంద్ర, కలశమునందు పీఠమునందు ఏకభావమును కల్పన చేయవలెను. ప్రతిలోమ క్రమముతో మాతృకా మంత్రమును ఉచ్చరించుచు తీర్థజలముతో కలశమును నింపవలెను. దేవతా బుద్ధితో మూలమంత్రమును జపించి ఆ కలశమును పూజింపవలెను. తదుపరి బుద్ధిమంతుడైన పురుషుడు మర్రి, నిమ్మ, మామిడి అప్పుడే చిగురించిన కోమలమైన ఆకులతో కలశం యొక్క ముఖభాగమును కప్పివేయవలెను. దాని మీద పండ్లను అక్షతలతో కూడిన పాత్రను స్థాపించి రెండు వస్త్రములతో ఆ కలశమును చుట్టివేయవలెను. ప్రాణప్రతిష్ఠ మంత్రమును చదివి ప్రాణప్రతిష్ఠ చేయవలెను. ఆవాహనాది ముద్రతో పరమ ఆరాధ్యురాలైన దేవిని ప్రసన్నమునరించుకొనవలెను. కల్పోక్త విధానమును అనుసరించి భగవతి పరమేశ్వరిని ధ్యానించవలెను. ఆ దేవి ఎదుట స్వాగత కుశల ప్రశ్నాది శబ్దములను ఉచ్చరించవలెను. తదుపరి పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, మధుపర్కము, అభ్యంగ స్నానము మొదలగు వాటిని దేవికి నివేదించవలెను. రెండు వస్త్రములను సమర్పించవలెను. అవి ఎర్రని పట్టు వస్త్రములై స్వచ్ఛముగా ఉండవలెను. నానా విధములైన మణులను భగవతికి సమర్పించుచున్నట్లు భావన చేయవలెను. మాతృకావర్ణముల సంపుటము గల మంత్రముతో శ్రీదేవిని ఆరాధించవలెను. దేవి అంగములందు మాతృకాన్యాసమునరించి చందనాది ఉపచారములతో చక్కగా పూజించవలెను. తదుపరి సువాసనలు విరజిమ్ము కమ్మని కస్తూరి, కుంకుమ, కప్పురము, కుంద పుష్పములు, చందనము, కస్తూరితో కూడిన కేసరములు భగవతికి సమర్పించవలెను.
విద్వాంసుడైన పురుషుడు అగరు, సాంబ్రాణి, కర్పూరము, చందనము, చక్కెర, తేనె, బెల్లము, ధూపములతో జగన్మాతను సేవించవలెను. ఆ దేవికి ఇవి మిగుల ప్రియమైనవి. అనేక దీపములను వెలిగించి నైవేద్యమును సమర్పించవలెను. ప్రతి పదార్థమునందు ప్రోక్షణితో కొద్ది జలమును చల్లవలెను. ప్రోక్షణి తప్ప మిగతా జలములు పనికిరావు. దాని తర్వాత అంగపూజ, కల్పోక్త ఆవరణ పూజ సలపవలెను. తదనంతరము దేవికి సాంగ పూజ సలిపి విశ్వేదేవులను పూజింపవలెను. దక్షిణ దిశయందు వేదిక నమర్చి దాని మీద అగ్నిని స్థాపించవలెను. మూర్తిమంతమైన దేవతలను దేవతను ఆవాహన చేసి క్రమముగా అర్చన చేయవలెను. దీని తర్వాత ప్రణవపూర్వకముగా వ్యాహృతితో కూడిన మూలమంత్రమును ఉచ్చరింపవలెను. నెయ్యితో చేసిన పాయసమును ఇరవై ఐదు సార్లు ఆహుతినిచ్చి దాని తర్వాత వ్యాహృతి మంత్రములతో హవనము చేయవలెను. గంధము మొదలగు ఉపచారములతో పూజించి దేవిని ఆ పీఠము మీదకు తీసుకొని రావలెను. అగ్నిని విసర్జించవలెను. అచ్చట నాలుగు వైపులా పాయసముతో బలిని ఇవ్వవలెను. ప్రధాన దేవత యొక్క పార్షదులకు గంధపుష్పాది ఐదు విధములైన ఉపచారములను సమర్పించవలెను. వారికి తాంబూలము, ఛత్రము, చామరమును సమర్పించవలెను. దీని తర్వాత దేవీ మంత్రమును వెయ్యి సార్లు జపించవలెను. మొదటనే ఈశాన్య దిశను శుభ్రపరిచి కర్కరిణి స్థాపించి అందు భగవతి దుర్గను ఆరాధించవలెను. తదుపరి శిష్యులతో కూడి గురుదేవుడు మౌనమును వహించి భోజనము చేయవలెను. ఆ రాత్రి ఆ వేదిక మీదనే శయనించవలెను. మునీంద్ర, దీని తర్వాత కుండమును వేదికను నమస్కరించు విధానమును సంక్షిప్తముగా తెలిపెదను వినుము. మూలమంత్రమును ఉచ్చరించి కుండమును లేక వేదికను తదేక దృష్టితో చూడవలెను. అస్త్రమంత్రమును పఠించి దృఢమునరించు తలంపుతో సమిధాదులను ప్రోక్షణము చేసి తాడనము చేయవలెను. హూంకారమను కవచమంత్రముతో వేదికను తాకవలెను. తదుపరి మూడుసార్లు నీళ్లు చల్లి దానికి తూర్పు పడమరలందు మూడేసి గీతలు గీయవలెను. ప్రణవమంత్రమును ఉచ్చరించి దేవీ సింహాసనమును పూజింపవలెను. ఆధారశక్త్యై నమః అను ఈ మంత్రమును మొదలుగా గల అముకదేవి యోగపీఠాయ వరకు గల మంత్రములను చదివి పీఠమును పూజింపవలెను. దీని తర్వాత పరమదయాళువగు శంకర భగవానుని పార్వతిని ఆ పీఠమునందు ఆవాహనము చేయవలెను. గంధాది ఉపచారములతో జాగ్రత్తగా వారిని పూజింపవలెను. అప్పుడు దేవిని ఇట్లు ధ్యానింపవలెను. భగవతి పార్వతి ఋతుస్నాతయై భగవంతుడగు శంకరుని వద్ద విరాజమానయై ఉన్నది. వారి మనస్సులో కలిగి కలియవలెనన్న కోరిక జాగృతమైనది. మహానుభావులిరువురు హాసవిలాసములతో కాలము గడపవలెనని కోరుచున్నారు అని భావించవలెను. తదనంతరము ఒక పాత్రయందు అగ్నిని తెచ్చి వారి ఎదుట ఉంచవలెను. దాని యందున్న కవ్యాదాంశను పరిత్యజించవలెను. దాని తర్వాత మను మునుపు చెప్పిన వీక్షణాది క్రియలతో అగ్నిని నమస్ సంస్కరించి వేరే బీజము మంత్రముతో పఠించి ఆ అగ్నియందు చైతన్యమును కల్పన చేయవలెను. ఏడుసార్లు ప్రణవమును ప్రణవమును ఉచ్చరించి దానిని అభిమంత్రించవలెను. గురువు అగ్ని ఎడల ధేనుముద్రను ప్రదర్శింపవలెను. అస్త్రమంత్రమును ఉచ్చరించి అగ్నిని సురక్షితము చేయవలెను. తదుపరి హోంకారమును కవచమంత్రముతో కప్పివేయవలెను. శ్రేష్టమైన పురుషుడు మోకాళ్ల మీద నిలుచుని తారమంత్రమును ఉచ్చరించుచు చందనాదులతో పూజింపబడిన అగ్నిని ప్రదక్షిణపూర్వకముగా ఈ కుండము పైన మూడుసార్లు త్రిప్పవలెను. ఈ అగ్ని శివుని యొక్క బీజస్వరూపము అని తలంచి దానిని కుండరూపమైన దేవయోనియందు వదిలిపెట్టవలెను. తదవా తరువ తదుపరి దే భగవంతుడైన శివునకు భగవతి అయిన జగదంబికకు స్నానము చేయించవలెను. తదనంతరము చిత్పింగళ హన హన దహ దహ పచ పచ సర్వజ్ఞ జ్ఞాపాయ అను ఈ మంత్రమును చదివి అగ్నిని రగుల్కొల్పవలెను. జాతవేదనామముతో ప్రసిద్ధుడై ప్రజ్వరిల్లుచున్న అగ్నిదేవునకు నేను ప్రణమిల్లుచున్నాను. హుతాసనుడను పేరుగల ఈ అగ్నిదేవుని బంగారు సమానమైన పీతవర్ణము కలవాడు, నిర్మలుడు, దేదీప్యమానముగా వెలుగొందువాడు, సర్వతోముఖుడు. ఈ మంత్రముతో అత్యంత ఆదరపూర్వకముగా అగ్నిని స్తుతించవలెను. దీని తర్వాత శ్రేష్ఠులకు ఆచార్యులు వాహిని మంత్రముతో షడంగన్యాసముందరించవలెను. సహస్రార్చిషే హృదయాయ నమః, స్వస్తి పూర్ణాయ శిరసే, ఉత్తిష్ట పురుషాయ శిఖాయై, ధూమ ధూమవ్యాపినే కవచాయ, సప్తజిహ్వాయ నేత్రాయ, ధనుర్ధరాయ అస్త్రాయ. ఈ విధముగా పూర్వస్థానములందు షడంగన్యాసములను చేయవలెను. ఈ నామములు అంగన్యాస సమయమున జాతియుక్తము అనగా నమః, స్వాహ మొదలగు ఈ పదములతో కూడి ఆరు అంగములందు ఉంచవలెను. దీని తర్వాత అగ్నిని ధ్యానించవలెను. ఈ అగ్నిదేవుడు హేమవర్ణుడై మూడు నేత్రములతో సుశోభితుడై కమలాసమున కమలాసనమున విరాజమానుడై ఉండును. తదనంతరము మంత్రము ఎరిగిన పురుషుడు వరముద్ర, శక్తి, స్వస్తిక, అభయ, ధారక, పరమమంగళముద్రలను ప్రదర్శించి కుండమునందు నడుమ భాగము పైన జలబిందువులను చల్లవలెను. దాని తర్వాత దర్భలతో తుడవవలెను. కుండమునకు నాలుగు వైపులా పరిధులను చేయవలెను. అగ్నిస్థాన తూర్పు భాగమున త్రికోణమును, షట్కోణమును, అష్టదళ కమలమును, భూపురముతో కూడిన యంత్రమును విధించవలెను. లేక అగ్నిని స్థాపించి లిఖించవలెను. మునీంద్ర, దాని మధ్య భాగమున వహ్ని మంత్రముతో పూజించవలెను. ఆ మంత్రము వైశ్వానరో జాతవేదో ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ. మధ్యనున్న ఆరు కోణములందు హిరణ్య, గగన, రక్త, కృష్ణ, సుప్రభ, బహురూప, అతిరక్తికాను అగ్ని యొక్క ఈ అగ్ని యొక్క ఈ సప్త జిహ్వలను పూజించవలెను. కేసరములందు అంగములను, దళములందు శక్తిని, స్వస్తిని ధరించు మూర్తులను పూజింపవలెను. జాతవేదుడు, సప్తజిహ్వుడు, హవ్యవాహనుడు, అశ్వోదరజుడు, వైశ్వానరుడు, కౌమర కౌమారతేజుడు, విశ్వముఖుడు, దేవముఖుడు ఈ ఎనిమిది అగ్నులు ప్రసిద్ధములైనవి. ఈ అగ్నులకు ఈ అగ్నులకు మొదట ప్రణవము అగ్నయే చివరి యందు నమః మొదలగు ఈ పదములను ఉచ్చరించి పూజించు విధానము కలదు. అనగా ప్రణవముతో అగ్నయే జాతవేదసే అనుకు అనుచు, అగ్నయే సప్తజిహ్వాయ అనుచు, లేదా అగ్నయే హవ్యవాహనాయ, అగ్నయే అశ్వోదరజాయ, అగ్నయే వైశ్వానరాయ, అగ్నయే కౌమార తేజసే, అగ్నయే విశ్వముఖాయ, అగ్నయే దేవముఖాయ ఇష్ట ఇట్లు అష్టదళములందు అష్టమూర్తులను ప్రణవముతో కలిపి పూజింపవలెను. దీని తర్వాత నాలుగు దిశలందు వజ్రమును ఆయుధమును ధరించు లోకపారు పాలురను పూజించవలెను. మునీంద్ర, తదనంతరము సృక్ స్రువలను మరియు ఘృతమును సంస్కరించి సృ స్రువాతో ఘృతమును అగ్నియందు హవనము చేయవలెను. మునివర, ఘృతమును దక్షిణ భాగము నుండి తీసుకొని అగ్నేయ అను అను మంత్రము అగ్ని యొక్క మంత్రముతో దక్షిణ నేత్రమునందు వామభాగము నుండి తీసుకొని సోమాయ మంత్రముతో వామనేత్రమునందు, అటులనే మధ్యము నుండి ఘృతమును తీసుకొని అగ్ని సోమాభ్యాం అను మంత్రమును ఉచ్చరించుచు అగ్ని యొక్క మధ్య నేత్రమున హవనము చేయవలెను. తదుపరి దక్షిణ భాగము నుండి నెయ్యిని తీసుకొని అగ్నయే స్విష్టకృతే అను ఈ మంత్రముతో అగ్నిముఖమునందు హవనము చేయవలెను. దీని తర్వాత సాధకుడు భూహ మొదలగు మంత్రములతో హవనము చేయవలెను. మునుపు చెప్పబడిన అగ్నిమంత్రమును ఉచ్చరించి మూడుసార్లు ఆహుతినివ్వవలెను. మునీంద్ర, తదుపరి ప్రణవ మంత్రముతో గర్భధానాది గర్భాధానాది ఎనిమిది సంస్కారముల కొరకు ప్రణవమును ఉచ్చరించుచు ఘృతముతో ఎనిమిది ఆహుతులు ఇవ్వవలెను. గర్భాధానము, పుంసవనము, సీమంతోన్నయనము, జాతకర్మ, నామకరణము, నిష్క్రమణము, అన్నప్రాసనము, చూడావ్రతబంధము ఇవి ఎనిమిది సంస్కారములు. ఇట్లే నాలుగవ వైదిక సంస్కారములకు కూడా నాలుగు సార్లు ప్రణవమును ఉచ్చరించి నెయ్యిని హవనము చేయవలెను. వైదిక సంస్కారములు ఈ విధముగా ప్రసిద్ధములు: మహానామవ్రతము, ఔపనిషద వ్రతము, గోదానము, వివాహము. దీని తర్వాత శివపార్వతులను పూజించి విసర్జించవలెను. సాధకుడు అగ్నిని ఉద్దేశించి ఐదు దర్భలను హవనము చేయవలెను. తదుపరి ఆవరణ దేవతలకు కూడా ఒక్కొక్క ఆహుతి ఇవ్వవలెను. మునీంద్ర, దీని తర్వాత సృక్నందు ఘృతము నుంచి దానిని కప్పవలెను. తన ఆసనమున కూర్చొనియే స్రువాతో తీసుకొని ఆ ఘృతమును నాలుగు సార్లు హవనము చేయవలెను. అగ్నిమంత్రముతో ఔషడ్ జోడించి దానినే ఉచ్చరించి ఆహుతి ఇవ్వవలెను. మహాగణేశ మంత్రముతో పది ఆహుతులను ఇవ్వవలెను. మరలా అగ్నియందు పీఠ పూజ చేసి అగ్నిముఖమున మంత్రదేవతను ధ్యానించవలెను. తదుపరి ఆ దేవత ముఖమున మూలమంత్రమును పఠించి ఇరవై ఐదు ఆహుతులను ఇవ్వవలెను. నాయందు అనగా నారాయణునియందు అగ్ని మరియు మూలమంత్రమునకు సంబంధించిన దేవతల యందు ఏకత్వమును స్థాపించి అదే భావనతో ఆహుతులను ఇవ్వవలెను. మునీంద్ర, షడంగ దేవతలకు వేరువేరుగా ఆరు ఆహుతులను ఇవ్వవలెను. దీని తర్వాత అగ్నిని మూలమంత్రమునకు సంబంధించిన దేవతా నాడులను ఏకము చేయుటకు పదకొండు ఆహుతులు ఇవ్వవలెను. ఒక దేవతను ఉద్దేశించి ఒక ఆహుతి ప్రకారము ఆవృత్తిపూర్వకముగా క్రమముతో ఒక్కొక్క ఆహుతిని నీటితో ఇవ్వవలెను. తదనంతరము కల్పమునందు చెప్పిన ద్రవ్యములతో లేక తిలలతో దేవతా మూలమంత్రమును ఉచ్చరించుచు ఒక వెయ్యి ఎనిమిది ఆహుతులు ఇవ్వవలెను. ఇలా ఆహుతులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు దేవి నా ఎడల ప్రసన్నురాలైనది. అట్లే ఆవరణదేవి, అగ్ని దేయమంత్ర సంబంధములకు దేవతలు కూడా ప్రసన్నత పొందినవి అని మనసులో భావించవలెను. తదనంతరము శిష్యుడు చక్కగా స్నానమాచరించి ఉండవలెను. సంధ్యావందనాది క్రియలతో నివృత్తుడై ఉండవలెను. రెండు వస్త్రములను ధరించి శరీరము మీద ఏదైనా సువర్ణాభరణము, చేతియందు కమండలము కలిగి ఉండవలెను. అట్టి శిష్యుని ఆచార్యుడు కుండము దగ్గరకు పిలువవలెను. శిష్యుడు గురుదేవునకు అచటనున్న ఉత్తములైన పురుషులకు కులదైవమునకు కులదైవమునకు నమస్కరించి అచటనే ఆశ్రమం మీద కూర్చునవలెను. గురుదేవులు కృపాపూర్ణ దృష్టితో శిష్యుని పరికించవలెను. దానికి తోడు శిష్యుని చైతన్యము నా శరీరమున ప్రవేశించినదని భావన చేయవలెను. తదనంతరము విద్వాంసుడైన ఆచార్యుడు దివ్య దృష్టిని శిష్యుని పైన ప్రసరి శిష్యుని పైన ప్రసరింపచేసి తాను చెప్పబోవు రీతిని శిష్యుని శరీరమున శోధించవలెను. దాని వలన శిష్యుడు దేవతల కృపకు చక్కని అర్హుడు కాగలడు. మునీంద్ర, అంతేవాసి శరీరమునందు క్రమముగా ఆరు అధ్వములను చింతన చేయవలెను. పాదమునందు కళాధ్వమును, లింగమునందు తత్వాధ్వమును, నాభియందు భువనాధ్వమును, హృదయమునందు వర్ణాధ్వమును, లలాటమునందు పదాధ్వమును, మస్తకమునందు మంత్రాధ్వమును చింతన చేయవలెను. కూర్చతో శిష్యుని తాకుచు మంత్రము పఠించుచు ఈ మంత్రము ద్వారా నేతితో కలిపిన తిలలను హవనము చేయవలెను. ప్రతి అధ్వమునకు ఎనిమిది ఎనిమిది ఆహుతులను ఇవ్వవలెను. ఇట్లు చేసి శిష్యుని యొక్క ఈ ఆరు అధ్వములను ఇప్పుడు బ్రహ్మలో లీనమైనట్లుగా భావించవలెను. తదుపరి బ్రహ్మయందు లీనమైన ఆ మార్గములను మరలా సృష్టి మార్గము నుండి ఉత్పన్నమగునట్లు గురువు భావించవలెను. తన శరీరమందున్న చైతన్య రూపమును శిష్యుని అందు ప్రవేశపెట్టుట గురువుకు మిక్కిలి అవసరము. దీని తర్వాత పూర్ణాహుతి వసగి హోమము కొరకు ఆవాహము చేసిన తర్వాత ఆవాహనము చేసిన తర్వాత దేవతలను కలశము మీద స్థాపించవలెను. తదుపరి అగ్ని అంగములను ఉద్దేశించి వ్యాహృతులను ఉచ్చరించుచు ఆహుతులను ఇవ్వవలెను. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క ఆహుతి ఇవ్వవలెను. ఇట్లు చేసి ఆత్మయందు అగ్నిని విసర్జించవలెను. దీని తర్వాత గురువు మంత్రమును పఠించి వస్త్రముతో శిష్యుని రెండు కళ్ళు కప్పవలెను. అప్పుడు గురువు ఆ కుండము వద్ద నుండి లేచి కలశము వద్దకు వెళ్ళమని శిష్యుని ఆజ్ఞాపింపవలెను. తర్వాత శిష్యుని చేతితో ప్రముఖుడైన దేవికి ప్రముఖమైన దేవికి పుష్పాంజలిని సమర్పితము చేయించవలెను.
ఇప్పుడు నేత్రముల ఆవరణమును తొలగించి శిష్యుని దర్భాసనమున కూర్చుండబెట్టవలెను. తదుపరి మునుపు చెప్పిన రీతిలో శిష్యుని శరీరమునకు భూతసిద్ధిని చేయవలెను. శిష్యుని శరీరమందు మంత్రోక్త న్యాసమునరించిన తర్వాత అతనిని రెండవ మండపమున ప్రశాంతముగా కూర్చొనమని ఆదేశించవలెను. తదుపరి కలశములందుంచిన ఆకులను శిష్యుని తల మీద ఉంచి మాతృకా జపము అనరించవలెను. కలశమునందలి దివ్య జలముతో స్నానమునరించుటకు శిష్యుని ఆజ్ఞాపించవలెను. స్నానానంతరము శిష్యుని సురక్షితముగా ఉంచుటకు వర్ధని అను పేరుగల కలశ జలముతో అభిషేకించవలెను. దాని తర్వాత శిష్యు శిష్యుడు అచ్చటి నుండి లేచి నూతన వస్త్రములను రెండింటిని ధరించి భస్మము మొదలగు వాటిని అలదుకొని గురుదేవుని వద్దకు కూర్చొనవలెను. గురుదేవుని వద్ద కూర్చొనవలెను. పరమకృపాలుడైన గురుదేవుడు నా హృదయము నుండి బయటకు వచ్చి భగవతి శివ ఇప్పుడు నా శిష్యుని హృదయమునందు విరాజమానయ్యి ఉన్నది అని భావన చేయవలెను. అందువలన ఆ ఇరువురి యందు ఐక్యభావన కల్పన చేసుకుని గంధాది ఉపచారముల ద్వారా వారిని అర్చించవలెను. దాని తర్వాత గురుదేవుడు తన చేతిని శిష్యుని తల మీద ఉంచి అతని కుడి చెవి యందు దేవీ మంత్రమును మూడుసార్లు ఉపదేశించవలెను. మునీంద్ర, అప్పుడు శిష్యుడు ఈ మంత్రమును నూట ఎనిమిది సార్లు జపించవలెను. గురువును దైవ స్వరూపినిగా తలంచి భూమి మీద పడుకొని ఆయనకు సాష్టాంగ నమస్కారము చేయవలెను. తనను తాను ఆ స్వామికి అర్పించుకొనవలెను. అట్టి సద్భావము అతని మనసులో జీవితకాలమంతయు ఉండవలెను. తదుపరి ఋత్విజులకు దక్షిణ వసికి బ్రాహ్మణులకు భోజనమిడవలెను. సౌభాగ్యవంతులైన స్త్రీలను, కన్యలను, బ్రహ్మచారులను రుచికరమైన భోజనముతో తృప్తులను చేయవలెను. ధనలోభము లేకుండా దిక్కులేని వారికి, అనాథలకు, దరిద్రులకు సేవ చేయవలెను. తనను కృతార్థునిగా తలంచి మంత్రమును నిత్యోపాసన చేయవలెను. నారద, అనుపమమైన ఈ దీక్షా విధానమును నీకు తెలిపితిని. ఈ విషయమున నీవు సమగ్రముగా ఆలోచించి దేవి చరణ కమలములను ఉపాసించుటయందు నిమగ్నుడవు కమ్ము. బ్రాహ్మణునకు దీనిని మించిన పరమ ఉపయోగకరమగు రెండవ ధర్మము లేదు. వైదిక పురుషులు తమ తమ గృహ గృహ్య సూత్రములందు చెప్పబడిన నియమములను అనుసరించి మంత్రోపదేశమును వనరింతురు. తాంత్రికుడు తత్వరీతితో ఉపదేశించవలెను. ఇది ఏ సనాతన పద్ధతి. దీని కొరకు నిర్ధారించిన ప్రయోగములనే ఉపయోగించవలెను, ఇతరములను ఉపయోగించరాదు. నారద, నీవడిగినవన్నీయును తెలిపితిని. ఇప్పుడు నీవు పరమ ఆదరణీయురాలు భగవతి యగు జగదంబ యొక్క చరణ కమలములను నిత్యము ఉపాసింపుము. ఆ దేవిని నిరంతరము ఆరాధించిన తత్ సత్ఫలితము వల్లనే నేను ఈ నివృత్తి మార్గమును చేరుకొంటిని. రాజా, ఇట్లు ఈ ఉత్తమ ప్రసంగమును సంపూర్ణముగా నారదునకు తెలిపి భగవంతుడగు నారాయణుడు తన కనులను మూసికొనెను. అప్పుడు ఆ స్వామి భగవతి చరణ కమలములను ధ్యానింపసాగెను. ఈ భగవానుడగు నారాయణుడు ప్రముఖ మునిగణములలో శిరోమణి, పరమగురువు. భగవంతుడగు నారాయణునకు ప్రణమిల్లి నారదుడు కూడా భగవతిని దర్శించు కోరికతో అదే క్షణమున తపమునరించుటకు వెళ్ళిపోయెను అని వ్యాసుడు పలికెను.